దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రియదేవుని పిల్లరా, దైవానుసారమైనటువంటి ఉపమానం నాకు స్వాగతం. ఈ దిన మరి మనటువంటి వాక్యాన్ని మనం విందాం. మాంసపు గుండెను దేవుడు మనకిస్తాడు. ఏ కఠిన సమయంలో కూడా మరి కొన్ని పరిస్థితులు మనల్ని ఆ విధంగా తయారు చేస్తాయి. దేవుని ప్రేమ మనల్ని తారుమారు చేస్తుంది. చూడండి, యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనంలో మనం చూస్తే, నూతన హృదయము మీకిచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగు చేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చేదను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఒకనొక ఊరిలో ఒక గజ దొంగ ఉండేవాడు. అతను ఏం చేస్తున్నాడంటే, రోజు వాడు దారిని పోయే వాళ్ళను దారుణంగా హింసించి కొట్టి వారిని అవసరమైతే చంపి వారు వద్దునటువంటి ఆ వస్తువులను, తర్వాత బంగారాన్ని, లేకపోతే ఇంకేదైనా విలువైన వస్తువులన్నింటి కూడా దోచుకొని తను జీవిస్తూ తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే ఒకనొక రోజు మరి ఆ రూట్లో, అంటే ఆ త్రోవలో ఒక సాధువు మరి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆ దొంగ ఏం చేశాడంటే, అరే ఈ సాధువు మరి అదే భుజం మీద బాగా ఏమంటారు అది సంచి ఉంది కదా, ఈ సంచిలో ఏయో ఉంటాయి అని చెప్పేసేసి అతను ఆలోచించి అతన్ని కొట్టి ఆ సంచి లాగి ఆ తర్వాత అందులో చూస్తే అందులో ఏమీ లేవు. అరే దరిద్రుడా, ఏమీ లేవు దీంట్లో అని చెప్పేసేసి అతని చేతిలో ఉన్న కర్రను, అంటే ఈ కోపం ఎట్లాగా వదులుకోకుండా ఇక ఆ కర్రను కూడా గట్టిగా తన్నాడు. అది దుడ్డు కర్ర కదా, అతని కాలి కొంకికి తగిలింది. తగిలి అతను పడిపోయాడు. పడిపోయిన తర్వాత బాగా నొప్పికి విలపిస్తూ ఉంటే అదే సాధువు ఏం చేశాడంటే, తను మరి ఆ చెట్ల ఆకులు అవి ఇవి తీసుకొచ్చి ఆ గాయం, అంటే అక్కడ ఏ కొంకికి తగిలిందో అక్కడ ఆ ఆకుల రసం, అంటే ఆ పసరును పిండి అతను ఆ నొప్పి తగ్గేలా బాగా సరిదీసి, లేకపోతే బాగా ఆ వాపంతా పోయేటంత వరకు, లేక ఆ నొప్పి తగ్గేటంత వరకు బాగా మర్దన చేశాడు. మర్దన చేస్తూ ఉంటే ఆ బాధ అతనికి బాగా అర్థమైంది. అప్పుడు సాధువు అన్నాడు, అయ్యా ఈ చిన్నపాటి బాధను భరించలేకపోతున్నావే, ఈ రూట్లో ఎంతోమందిని కొట్టావు, ఎంతోమందిని హింసించావు, ఎంతోమందిని బాధ పెట్టావు, ఎంతోమందిని రకరకాలుగా నువ్వు ఇది చేసావు. కాబట్టి చూడండి వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో నీ వలన, ఈ చిన్నదానికి నువ్వు తట్టుకోలేకపోతున్నావు అని ఆయన అనేసరికి అతను ఆలోచించి, సరే, ఇతను ఇంత కొట్టినా కూడా తనకు సేవ చేశాడు కదా, ఇతను ఎంత ప్రేమ ఉంది ఇతనిలో, ఇతను ఎంత జాలి కలవాడు అని చెప్పేసేసి తన మనస్సు మార్చుకొని తన కషాయతనంతటి కూడా తీసివేసుకొని ఆ గజ్జి దొంగ ఏం చేశాడంటే ఇక ఖచ్చితంగా మంచి జీవితాన్ని ప్రారంభించాడు. మంచి జీవితాన్ని జీవించడం మొదలుపెట్టాడు. చూసారా, ప్రేమలో ఎంతో శక్తి ఉంది. దేవుని ప్రేమ ఉంటేనే తప్ప తనను బాధించిన వారిని కూడా మరి ఆ కసాయి అనేటువంటి వ్యక్తి అతను సాధువుని బాధించినా కూడా దేవుని ప్రేమ అతనిలో ఉంది కనుక అతను తనకు సేవ చేయగలడు, పరిచర్య చేశాడు. కనుక తన మనస్సు మారిపోయింది, తన జీవితాన్నే మార్చేసుకున్నాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని ప్రేమ చాలా ఉన్నతమైనటువంటిది. దేవుని ప్రేమ మనిషిని మారుస్తుంది. కనుక మరి ఎంత బాధించినా కూడా వారి కోసం ప్రార్థించేవాడు క్రైస్తవుడు. ఎంత హింసించినా కూడా వారి కోసం మరి వారికి రిటర్న్ హాని తలపెట్టినవాడు క్రైస్తవుడు. కనుక నిజమైన క్రైస్తవ ప్రేమ ఒక మనిషిని తన మనస్సును మార్చివేస్తుంది. అది ఆ శక్తి దేవుని ప్రేమలో ఉన్నది. చూడండి, యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 29వ వచనం చూస్తే, నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్య వంటిది కాదా అని దేవుని వాక్యంలో మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని వాక్యము నిజముగా చాలా శక్తి కలిగినటువంటిది. ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత ఒక మనిషి జీవితాన్ని మారుస్తుంది, నిలబెడుతుంది, జీవితాన్ని కడుతుంది. కాబట్టి మంచి సమరయుని కథ మనకు తెలుసు. కాబట్టి దేవుని పిల్లలారా, మరి మనం ఇతరులకు చూడండి, ఆ బాధ, అసలు బాధ పెట్టినా కూడా వాళ్ళు మనం వారికి హాని తలపెట్టకపోతే ఖచ్చితంగా ఆ ప్రేమ వారిలో క్రియ చేస్తుంది. కనుక దేవుని పిల్లలారా, మనం కూడా దేవుని ప్రేమను వ్యక్తం చేస్తూ అనేక మందిని క్రీస్తు వైపు, యేసు వైపు, రక్షణ వైపు నడిపించాలని మీ అందరినీ కూడా కోరుతున్నాను. అదే నా ఆకాంక్ష, దేవుని యొక్క కాంక్ష కూడా. Amen. Praise the Lord. Amen.